ఒక్కరిని పరిశీలనిస్తున్నాడు దేవుడు. ఏం చేస్తున్నాడు? పరిశీలిస్తున్నాడు. హృదయాలను పరిశీలి, ఎంతవరకు నిలబడిద్ది, ఎంతవరకు మాట్లాడిద్ది, ఎంతవరకు నిందించిద్ది, ఎంతవరకు నీతిగా ఉంటుంది, ఎంతవరకు యథార్థతంగా ఉంటారు, ఎంతవరకు మరి సేవకుని దూరం అయిన తర్వాత ఎంతవరకు చెల్లాచెదరం అయిపోతారు, ఎంతవరకు నిక్కచ్చిగా ఉంటారని చెప్పి దేవుడు ఈరోజు మనల్ని పరిశీలనిస్తున్నాడు. ఆ పరిశీలనలో మనం నెగ్గితే, ఆ శోధనలో మనం నెగ్గితే, అది ఆత్మీయ జీవితంగా కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, కుటుంబ కుటుంబ జీవితంలో ఏ విషయంలో మనం మన కుటుంబ జీవితంలో చాలాసార్లు నిందలు, అవమానాలు, అప్పులు, బాధలు, ఆర్థిక సమస్యలు, వ్యాధులు, రోగాలు వచ్చినప్పుడు, మరి బిడ్డల ద్వారాగా, భర్త ద్వారాగా, భార్య ద్వారాగా అనేకమైన బాధలు వచ్చినప్పుడు మనం ఒక్కొక్కసారి తట్టుకోలేం. కానీ దేవుడు మనం పరిశీలిస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? పరిశీలిస్తాడు. కొంతమందికి ఇల్లు లేక, గృహాలు లేక, స్థలాలు లేక అనేక మంది బాధపడుతూ ఉంటారు. ఈ ఈ విషయాల్లో ఈ రెండు నెలల్లో, ఈ నెలలో దేవుడు మనల్ని పరిశీలించడానికి ఇంత శోధన వచ్చిందని నేను నమ్ము నమ్ముతున్నాను. మిమ్మల్నే కాదు, మీకన్నా వంద రెట్లు దేవుడు నన్ను కూడా పరిశీలిస్తాడు. ఎంతవరకు నిలబడుతుంది, ఎంతవరకు తట్టుకునిద్ది, ఎంతవరకు నిందలు, అవమాన అవమానాలు, నిందలు భరించిద్ది. మరి అన్నయ్యని దూరం, అన్నయ్యే అన్నయ్య ఉంటే నాకు కొంచెం ధైర్యం, మరి బలం. ఎవరు కూడా కుటుంబీకులు ధైర్యం చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళు నాకు దూరమైనా, దగ్గరున్న ఇల్లు దగ్గరున్న కుటుంబీకుల దగ్గరున్న ఏ రోజు కూడా నేను వాళ్ళ ఇళ్ళకి పోయి కూర్చొని మాట్లాడి నా ధైర్యం చెప్పండి అది ఇది అని చెప్పి నేను ఏ రోజు కూడా చెప్పను. మనం మరి ఇరవై సంవత్సరాలు నేను సేవకు వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి అన్నయ్య దగ్గర పెరిగాను, అన్నయ్య దగ్గర నేర్చుకున్నాను. ప్రార్థన కావచ్చు, పాటలు కావచ్చు, ప్రతి విషయం మరి అన్నయ్య గారు నేర్చుకున్నాను. కనుక ఏ రోజు కూడా నా తల్లిదండ్రులు కానీ కుటుంబీకులు అందరికీ దూరంగానే ఉన్నా అన్నయ్య దగ్గరగా ఉన్నాడు. మీరన్న వారానికి మరి ప్రార్థనలప్పుడే వచ్చిపోయి ప్రార్థన చేయించుకొని మాట్లాడి వెళ్తారు. కానీ అనుక్షణం నాతో ఉన్న పిల్లలు కానీ నేను కానీ అన్నయ్య దగ్గరగా ఉంటే ఇంకా నాకుండి బాధ దేవుడు ఇంకా శోధన అనేది దేవుడు ఇంకా పరిశీలిస్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఈ శోధనలు నేను నెగ్గుతాను కూడా అని నమ్ముతున్నాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ బాధల్లో, శోధనలో ఇప్పుడు ఆస్తుల కోసం, అంతస్తుల కోసం మిత్రులు కావచ్చు, శత్రులు కావచ్చు, దగ్గర అయ్యే సమయం, దూరం అయ్యే సమయం. ఏమవుతాయి ఆస్తులు, ఏమైపోతాయి ఆస్తులు, ఉన్నారా లేరా, పోయారా లేరా అని కొంతమంది దగ్గర అయితే కొంతమంది దూరం అయిపోయారు. ఆ లేనప్పుడు మనం ఏం పోతాం, లేనప్పుడు ఏం వెళ్తాం అని చెప్పి కొంతమంది మైండ్ సెట్. మనం చెప్పాలి, చెప్పకపోతే దాచుకుంటే అది కాదు. కానీ అందరూ లేరు, వెళ్ళిపోయారు, ఇంకా పక్క మందిరానికి వెళ్ళిపోదాం, పక్కకి వెళ్ళిపోదాం అని చెప్పి కొంతమంది థాట్స్ వస్తాయి. దూరంగా ఉన్నా మన చర్చి మనం వెళ్ళాలి, మన ప్రార్థన మనం వెళ్ళాలి, ఎవరున్నా లేకపోయినా, ఎవరు చెప్పినా లేకపోయినా ఆయన సన్నిధికి వెళ్ళి మనం స్తుతించాలి, ఆరాధించిన వాళ్ళు కొంతమంది ఒక గుంపుగా ఉన్నారు. ఇంకొక గుంపుగా ఉన్నారంటే ఆస్తులు ఏమైపోతాయి, అంతస్తులు ఏమైపోతాయి, కార్లు ఏమైపోతాయి, అవన్నీ ఏం చేయాలి, ఎవరికప్ప చెప్పాలి, ఎవరికి అప్ప చెప్పాలి, ఎవరు వాటికి వారసులు, ఎవరికి అవన్నీ తీసుకునే వాళ్ళు అని చెప్పి కొంతమంది చెడ్డ వార్తలు చెప్పేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇవన్నిటికి భరించి భరించే శక్తి దేవుడు నాకు ఇస్తున్నాడని, ఇచ్చాడని నేను నమ్ముచున్నాను. ఇంక మీదట కూడా మరి వస్తాయని నేను నమ్ముచున్నాను. రాబోయే రోజుల్లో ఉన్నతంగా లేపుతాడు మనల్ని, నిన్ మిమ్మల్ని, నన్ను ఉన్నతంగా లేపుతాడని ఒక విశ్వాసం. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అలాగనే మీరందరూ ప్రార్థన చేయండి. మేము ఉన్నా లేకపోయినా, మరి వారం పాటు ఆడున్నా ఉన్నా లేకపోయినా మీరందరూ దేవుని సన్నిధికి వచ్చి ఇంతవరకు ఒకటిన్నర అవుతున్నా ఇంకా ఆసక్తిగా మీరు ఉన్నారంటే మీ అందరికీ వందనాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరు తలలోంచి మోకరించినట్లయితే మన ఆత్మీయ తండ్రి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థించిన మనం మరి ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని, మరి ఎటువంటి ఆటంకాలు రాకూడదని, ఆర్థిక సమస్యలు కూడా పోవాలని, ఆ డబ్బులు కూడా మరి ఇంకా సరిపోయేటట్లేవు కనుక అవి కూడా అందేలాగా దేవుడు సహాయం చేయమని అందరూ మోకరించి వ్యక్తిగతంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థించిన మనం మన ఆత్మీయ తండ్రి కొరకు, మినిస్ట్రీ కొరకు, మరి నిందల అవమానాలు పోవాలని, రెండంతల ఆశీర్వాదంతో దేవుడు నింపాలని, దానియేలుని సింహాల బోనులో వేసినప్పుడు ఏ అపాయాన్ని కూడా భయపడకుండా ధైర్యంగా మరి ఎదుర్కొన్నాడు దానియేలు. దేవుడు ఆశ్చర్యంగా దానియేలుని కాపాడాడు. ఎవరైతే శత్రులుగా, ఎవరైతే ఏళన చేశారో, ఎవరైతే కేకులు కట్ చేసుకొని, ఎవరైతే ఎంజాయ్మెంట్ చేశారో, ఎవరైతే ఆనందపడ్డారో, ఎవరైతే నవ్వుకున్నారో వాళ్ళని దానియేలు సింహాల బోనులో వేసినప్పుడు వాళ్ళు పడి పడక తలిగే సింహాలు పొడిలాగా, ఎముకలతో సహా పొడిలాగా చేసుకుని తిన్నాయి. దేవుడు ఉన్నతమైన వాడు, కృప కలిగిన వాడు గనక, ఆయన చూచున్న దేవుడు గనక, ఆయన చూసే దేవుడు గనక, అనుక్షణం మనం పరిశీలించే దేవుడు గనక ప్రతి విషయంలో మన సేవకుని బలపరచాలని, ఆరోగ్యం ఇవ్వాలని, మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసయ్యా దేవా, దానియేలును కాపాడిన దేవుడివి, మమ్మల్ని కాపాడే దేవుడివి. ఎవరైతే వేలన పరిచారో, ఎవరైతే అవమానపరిచారో వాళ్ళ ఎదుట తలెత్తిన వానిగా చేయవాడు నీవు. అయ్యా, నీవు ఉన్నతమైన వాడివి. అయ్యా, మాట తప్పి మాట తప్పని దేవుడివి, కృప కలిగిన వాడివి దేవా. అయ్యా, నీ సన్నిధిలో సమకూడి ఉన్నామంటే అది నీ చిత్తమే, నీ ధైర్యమే, నీ బలమే, నీ శక్తే అని అందరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ప్రార్థన చేయండి. నన్ను చూచువాడా, నిత్యం కార్చువాడా, నన్ను చూచువాడా, నిత్యం కార్చువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచుండుట, నే కూర్చుండుట నిలిచుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నువ్వు చూచువాడా, నిత్యం కాచువాడా. అందరూ ఉచితంగా చప్పట్లు కొడదాం. తలంపులు తపనయులన్నీ అన్నీయు నీవెరిగి ఉన్నావు. తపనయు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
ఎనుక ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. ఎనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. మనల్ని చూచేవాడు ఆయన, మన తలంపులు ఎరిగినవాడు ఆయన. పిండముగా ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండముగా ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా కలుగుచున్నది, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం. అందరి గట్టిగా చప్పట్లు కొడదాం. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అందరి గట్టిగా ఉజ్జంగా చప్పట్లు కొడదాం. పరిశోధించి ఆయన తెలుసుకునే దేవుడు మన దేవుడు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనలు అన్నీ అన్నీయు నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నిలిచుండుట, కూర్చుండుట నే నిలిచుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురా. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. మనం నడిచినా, మనం పడుకున్నా, మనం ఏ విషయాల్లో మనం ప్రవర్తిస్తున్న ఆయన చూచుచున్న దేవుడు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసురాజా ధన్యవాదం, ధన్యవాదం. యేసురాజా యేసురాజా ధన్యవాదం, ధన్యవాదం. యేసురాజా యేసురాజా ధన్యవాదం, ధన్యవాదం. యేసురాజా యేసురాజా. పిండముగా ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండముగా ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా. అందరు గట్టిగా ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే నిలిచుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా అవునయ్యా, అవునయ్యా, చుట్టూ మమ్మల్ని తండ్రి ఆవరించున్నావు దేవా. పిండముగా మేము ఉన్నప్పుడు తండ్రి మమ్మల్ని తండ్రి నిర్మించి ఉన్నావు అయ్యా దేవా. మమ్మల్ని కార్చిన వాడు, కార్చి కాపాడగలిగిన వాడు నీవు దేవా. పరిశోధించి దేవా మమ్మల్ని శుద్ధ సువర్ణంగా మమ్మల్ని మార్చే దేవుడు దేవా అని చెప్పి అందరూ ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, అపారమైన నీ కృపను బట్టి ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఆరాధనను ప్రభా ఎంత ఘనంగా నీ నామానికి మహిమకరంగా జరిగించినందుకు స్తోత్రాలు. యా నీ సేవకులు నిలబెట్టుకుని ప్రభా సంఘానికి కావాల్సినటువంటి ప్రతి వర్తమానం తండ్రి నీ సేవకుల ద్వారా ప్రభా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యము తండ్రి వ్యర్థముగా పోకుండా వారి హృదయాల్లో ప్రభా నీరుగట్టి ఫలింపచేసి ప్రభా ఆ వాక్యానుసారంగా జీవించేటువంటి మనసును ప్రభా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కలుగు చేయండి దేవా. వాక్యం చెప్పినటువంటి ప్రభా నీ సేవకురాలకు ప్రభా ఇంకా బలంగా వాడుకోండి, మంచి ఆరోగ్యమునివ్వండి దేవా. ఇంకా రాష్ట్రాలలో, దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా నీ సేవకురాలు వాడుకోమని, అలాగే తండ్రి వచ్చినటువంటి విశ్వాసులందరినీ ప్రభా పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రభా మరుసటి వారం తండ్రి ఇంకా అనేక మంది ప్రజలను ప్రభా మీరే నడిపించి మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సకల పరిశుద్ధులకు వాక్య విని తీర్మానం చేసినటువంటి ప్రతి బిడ్డకి సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు. మరి ప్రతిరోజు మరి ఇక్కడ ప్రార్థన ఉంటుంది, ఫాస్టింగ్ ప్రార్థన ఉంటుంది. పదకొండు గంటలకు స్టార్ట్ చేయబడి ఒక గంట గంటన్నర ఇక్కడ ప్రార్థన ఉంటుంది. ఆత్మీయ తండ్రి గురించి మనం ప్రార్థన చేద్దాం. మరి అన్నయ్యకి ఆపరేషన్ అని చెప్పి